cm revanth reddy గారు ఎప్పుడూ లేనిది టీడీపీ పైన ఇప్పుడు ఇటీవల కాలంలో కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఇంతకీ అసలు ఏమని కామెంట్స్ చేశారు, ఎందుకు కామెంట్స్ చేయాల్సి వచ్చింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఇటీవల కాలంలో cm revanth reddy గారు టీడీపీ పైన కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఇంతకీ ఏమని కామెంట్స్ చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది?
అంటే నిన్న కవిత ఒక ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ నుంచి అంటే ఆవిడని సస్పెండ్ చేశారు. ఆ సందర్భంగా తన ప్రాథమిక సభ్యత్వానికి ఆవిడ ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేస్తూ ఆవిడ కొన్ని కమెంట్స్ చేశారు. ఆ సందర్భంగా చాలామంది కవిత వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నారు, లేదు హరీష్ రావు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నారు, అందుకే వాళ్ళు ఈ రకంగా చేస్తున్నారు అని కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. దాన్ని ఆయన నిన్న ఉమ్మడి పాలమూరు జిల్లా వేమూరులో ఒక బహిరంగ సభలో ఒక ముఖ్యమంత్రి హోదాలో, తెలంగాణ ముఖ్యమంత్రి హోదాలో పాల్గొన్నారు. ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కవిత రాజీనామా వెనక నేనున్నాను, లేకపోతే హరీష్ రావు వెనక నేనున్నాను అంటున్నారు. నేను ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాను, నేను ఒక పార్టీలో నేను ఒక అధినేతని, నేను ఎవరి వెనకాల ఉండను, నేను ముందుండి నడిపిస్తాను దేనైనా అని ఆయన చెప్పడం జరిగింది. అది చాలా సబబుగా కూడా ఉంది ఆయన మాట్లాడిన మాట. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి ఏంటి అవసరం? ఇప్పుడు బీఆర్ఎస్లో చీలికలు అనేవి నిన్న ఇవాళ వచ్చినవి కాదు.
అవును.
అసలు కవితని ఎప్పుడో వాళ్ళు బయటికి పంపించినట్టే. అంటే అఫీషియల్గా నిన్ననొచ్చింది తప్ప న్యూస్, అన్అఫీషియల్గా ఆవిడ లిక్కర్ స్కామ్లో ఇరుక్కుని ఆవిడ ఎప్పుడైతే జైలుకి వెళ్ళి జైలు నుంచి వచ్చాక తండ్రి కేసీఆర్ ఆవిడతో మాట్లాడినట్టుగా దాఖలాలు లేవు ఎక్కడ. ఒక రకంగా అంటే కేసీఆర్ ఒక బాధతో ఉన్నాడు కూతురు విషయంలో. నిన్న కవిత ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా కేసీఆర్ గారు తన ఫామ్ హౌస్ చుట్టూ ఉండే పొలాలంతా హ్యాపీగా తిరిగి ఆయన, తెలుసా మీకు, ఆయన వ్యాఖ్యాలకు వెళ్ళి తిరిగి మళ్ళా లోపలికి వచ్చి ఆయన అందరితో మాట్లాడి పార్టీ వాళ్ళతోటి ఆయన ఎంజాయ్ చేశారు.
ఓకే. అంటే సస్పెండ్ చేసిన అనే బాధ ఏమాత్రం లేదంటారా?
ఆయనకి ఎందుకు ఉంటుంది, ఎందుకు ఉండాలి? ఫస్ట్ థింగు
కన్న కూతురు అంటే చాలా ప్రేమ.
ఏమండి, ఇప్పుడు తప్పు చేసినప్పుడు కూతురు అయితే ఏంటి, కొడుకు అయితే ఏంటి, ఇప్పుడు తండ్రి అంత అవకాశం ఇచ్చినప్పుడు ఆవిడ దాన్ని చాలా చక్కగా మలుచుకోవాలి. తండ్రికి తలవంపులు తెచ్చేలా ఉండకూడదు, తండ్రికి మంచి పేరు తెచ్చేలాగా ఉండాలి. ఓ ఈవిడ కేసీఆర్ కూతురా అని ఇదివరకు అనిపించుకుంది ఆవిడ. కవిత తండ్రి కేసీఆరా అయ్యో అనే స్థాయికి తీసుకొచ్చింది. అది తప్పు కదా. అదేవిధంగా నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఒక పార్టీ అంటే పార్టీల గొప్పతనం గురించి మాట్లాడుతూ బీఆర్ఎస్ పని అయిపోయింది, ఖేల్ ఖతం అన్నట్టు చెప్పి మంచి పార్టీలు ఉన్నాయి అంటే చరిత్రలో చాలా పార్టీలు కనుమరుగైపోయాయి, కానీ ఒక మంచి పార్టీగా ఉన్నది తెలుగుదేశం. తెలుగుదేశం ఎంతోమందిని ఎదగనిచ్చింది. అలా ఎదిగి ఒక పార్టీ పెట్టి ఆ పార్టీని తిట్టిన వాళ్ళు ఉన్నారు ఇవాళ. తర్వాత ఆ పార్టీ ఈ తెలంగాణలో అడుగు పెట్టకుండా చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేసిన వాళ్ళు ఉన్నారు అంటూ ఆయన ఒక కమెంట్ చేశారు. అంటే ఇండైరెక్ట్గా బీఆర్ఎస్ అని చెప్పారు.
అవును.
తర్వాత ఇంకో మాట అన్నారు, ఇప్పుడు ఈ తెలుగుదేశంలో నేను కూడా అలా వచ్చిన వాడిని అనేది కూడా ఆయన చెప్పారు. తర్వాత ఒక పార్టీ చాలా ఇబ్బందులు పెట్టింది, లేనిపోని నిందలు వేసింది, ఆ పార్టీని తెలంగాణలో అడుగు పెట్టకుండా చేయాలని చాలా ప్రయత్నించింది అంటూ కూడా ఆయన సెటారిక్గా మాట్లాడారు. అంటే ఆ పార్టీ ఏంటి అనేది అందరికీ తెలుసు, బీఆర్ఎస్, కేసీఆర్ తెలుగుదేశం నుంచే వచ్చి. ఇంకొక ముఖ్యమైన విషయం మీకు తెలుసో లేదో, ప్రత్యేక తెలంగాణ ఇవ్వండి అని ఫస్ట్ లేఖ రాసింది తెలుగుదేశం, తన అంగీకారాన్ని ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అది కేసీఆర్కి తెలీదా?
అవును.
ఇవాళ కేసీఆర్ పని అయిపోయిందండి, ఇవాళ బీఆర్ఎస్ పని అయిపోయింది, అది కేసీఆర్కి తెలుసు. ఇప్పుడు ఈ డ్రామాలన్నీ ఆస్తుల కోసమా, లేదు కేసీఆర్ ఆడిస్తున్న డ్రామాలా అనేది త్వరలో బయటపడుతుంది. లేదు కేసీఆర్కి సంబంధం లేకుండా కవిత చేసిందా, ఎందుకు హరీష్ రావు మీద సంతోష్ రావు మీద నిందలేసింది, ఎందుకు కేటీఆర్ని ఆవిడ సేవ్ చేయాలని చూసింది, ఎందుకు కేసీఆర్ని అంటే ఎప్పుడైతే ఈ కాళేశ్వరం కుంభకోణం అది సిబిఐ చేతికి వెళ్ళిందో ఆవిడకి తండ్రి మీద ఎందుకు ప్రేమ వచ్చింది?
అవును. మేము ఇప్పుడు ఏవైతే కామెంట్ చేస్తున్నారో బీఆర్ఎస్ పార్టీ మీద కానివ్వండి, హరీష్ రావు గారి మీద కానివ్వండి, సంతోష్ గారి మీద కానివ్వండి, మరి ఎందుకని వీళ్ళు స్పందించట్లేదు? అంటే స్పందించకపోతే ఇది నిజమే అనుకోవాలా?
ఏమో స్పందిస్తారేమో టైం తీసుకుని, మనకు తెలియదు. ఇంకా ఒకరోజు కూడా కాలేదు కదా.
అవును. అదేవిధంగా ఇదే క్రమంలో రేవంత్ రెడ్డి గారు, హరీష్ రావు గారు ఒకే ఫ్లైట్లో ఢిల్లీ వెళ్ళారు. హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు కాళ్ళు పట్టుకున్నారు, నన్ను వదిలేయండి అంటూ కూడా కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. దీనిపైన మీరేమంటారు?
అంటే ఆవిడ వీడియోలు చూపించాలిగా. ఓకే, ఇప్పుడు కలిసి ప్రయాణం చేయడం తప్పు కాదుగా.
అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేసీఆర్ గారు ఒకే ఫ్లైట్లో వెళ్ళొచ్చు, మనకు తెలియదు. లేదు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఒకే ఫ్లైట్లో వెళ్ళొచ్చు. లేదు రేవంత్ రెడ్డి గారు కవిత గారు ఒకే ఫ్లైట్లో వెళ్ళొచ్చు. లేదు పవన్ కళ్యాణ్ గారు రేవంత్ రెడ్డి గారు కవిత గారు ఒకే ఫ్లైట్లో వెళ్తారు, ఎవరి పని మీద వాళ్ళు. అంత మాత్రాన అందులో రాజకీయం ఏముంటుంది?
అవును.
ఇప్పుడు కలిశాక మీరు అంతకుముందు స్నేహితులుగా ఉంటారు, పలకరించుకోరా? ఇప్పుడు నేను ఈ రాజకీయ పార్టీలో ఉన్నాను కాబట్టి మీరు నాకు శత్రువు, నేను మీతో మాట్లాడను అంటావా?
లేదు.
అది జగన్మోహన్ రెడ్డి చేస్తాడు అలాంటి పనులు. మీరు వైసీపీలో ఉంటే ఇంకెవరితో మాట్లాడకూడదు, వైసీపీ వాళ్ళు వెళ్ళి తెలుగుదేశం వాళ్ళతో మాట్లాడుకో. ఎందుకు మాట్లాడకూడదు? ఒక ఊర్లో ఉన్నప్పుడు హలో చెప్పుకోరా? రాజకీయం వేరు, జీవితం వేరు కదండి. ఇప్పుడు ఆవిడ ఒక ఏమనాలి నింద వేశారు, దానికి ఆవిడ ప్రూఫ్స్ చూపించాలి. కాళ్ళు పట్టుకున్నారు అని ప్రూఫ్ చూపించమనండి.
అదే.
ఇప్పుడు ఒక కాళేశ్వరంలో పడ్డ బీటలు ఇవాళ ఒక పార్టీని, లేకపోతే ఇవాళ ఒక పార్టీలో బీటలు ఏర్పరిచింది, అవునా కదా?
అవును.
కాళేశ్వరం బీటలు ఎక్కడికి వెళ్ళాయి? బీఆర్ఎస్ బీటలు పడేలా చేశాయి. అంటే పార్టీలో అంతర్గత ముసలం అనేది వచ్చిందా లేదా? ఈ ముసలం అనేది నిజమా లేకపోతే ఎవరికి వాళ్ళు నటిస్తున్నారా అనేది తేలాలి.
అవును.
అంటే ఇవాళ కవిత మరి ఎక్కడ ఆవిడ మొహంలో వేదన లేదు. నిన్న మీరు చూశారు కదా, ఎక్కడైనా బాధపడిందా? ఒక ఉద్విగ్నత రావాలిగా. 20 ఏళ్ళు నేను ఒక పార్టీతో ఉన్నానన్నప్పుడు, ఒక పార్టీని వీడేటప్పుడు, ఒక కన్న కూతురు తండ్రిని వదిలి వెళ్ళేటప్పుడు బాధపడుతుంది కదా.
అంటే ఇక్కడ ఒక విధంగా ఇంకా కొందరు ఏమంటున్నారంటే ఇది ఒక కల్వకుంట్ల ఫ్యామిలీ ఆడుతున్న డ్రామా, బీఆర్ఎస్ పార్టీ ఆడుతున్న డ్రామా అని చెప్పేసి కూడా అదే అంటున్నారు.
నేను చెప్తున్నది అదే మీకు. అంటే ఇప్పుడు Harish Rao minus Harish Rao BRS, minus Harish Rao BRS, minus Santosh Rao BRS.
Okay.
ఇప్పుడు బంగారం వాళ్ళ ఇంట్లో ఉంటే, వాళ్ళిద్దరి ఇళ్లల్లో ఉంటే బంగారు తెలంగాణ వచ్చేసిందా అని కవిత గారు అన్నారు. సో ప్రజలు ఏమంటున్నారంటే, మరి కవితమ్మ నీ వంటి మీద కూడా బంగారం ఉంది కదా, నువ్వు వేసిన డైమండ్స్ రోజు వేస్తున్నావు, ఒకసారి వేసిన డైమండ్స్ ఇంకోసారి వేస్తున్నావా నువ్వు? మరి నీ దగ్గర కూడా డైమండ్స్ ఉన్నాయి కదమ్మా, మరి డైమండ్ తెలంగాణ వచ్చిందా అని వాళ్ళు అంటున్నారు.
అదే.
అంటే నేను అనేది ఏంటంటే, మీరు ఇవాళ ఎందుకు బయటకు వచ్చేస్తున్నారు? మిమ్మల్ని సస్పెండ్ చేశారు అంతే, మిమ్మల్ని పార్టీ నుంచి బహిష్కరించాల. మరి ఆవిడ తొందరపడి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టింది? ఆవిడ కోరుకుంది ఇది. అంటే ఈ కోరుకోవడంలో కేసీఆర్ పాత్ర కూడా ఉందా? ఇప్పుడు బీఆర్ఎస్ని తీసుకెళ్ళి బీజేపీలో విలీనం చేస్తారా అనేది ఒక పెద్ద సందేహంగా ప్రజల్లో ఉంది.
అవును.
కాబట్టి అందుకే ఈ నాటకాలన్నీ నడుస్తున్నాయా? ఎందుకంటే ఆవిడ అమెరికా నుంచి రాగానే లాస్ట్ టైము లేఖ ఎప్పుడైతే లీక్ అయిందో అప్పుడు మా నాన్న అదే కేసీఆర్ బీజేపీలో పార్టీని విలీనం చేస్తాన్నారు బీఆర్ఎస్ని, నేను ఒప్పుకోలేదు అంది. ఆ రోజే ఆవిడ బీజేపీలో విలీనం అనే మాట మాట్లాడింది.
అదే.
సో దానికంతటికీ ఇది మొత్తం ఈ కథ నడిపి నిన్న ఒక క్లైమాక్స్కి తీసుకొచ్చారా అనేది మనం వేచి చూడాలి.
Thank you madam.
Thank you.